అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. గజాననం భూత గణాధిసేవితం కపిత్థ జంబూ ఫలసార భక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. ప్రతిరోజు ఉదయాన్నే ఈ శ్లోకం చదువుకోండి. ముఖ్యంగా విద్యార్థులు దీన్ని చదువుకోవడం వలన విద్యాబుద్ధులు మంచిగా ఉంటాయి. అందరూ చదువుకోవడం వలన ఈరోజు అన్ని విఘ్నాల నుండి దూరమవుతారు. రెండు వేల ఇరవై ఐదు మార్చి పదిహేడవ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. అశ్విని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృత్తికలో ఒకటవ పాదం కలిసి మేషరాశి అవుతుంది. మేషరాశి వారు ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామికి మరియు నాగదేవతకు పూజ చేసుకోవాలి. దాలిమ్మ పండ్ల గింజలు నైవేద్యం సమర్పించాలి. మరియు ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకోవాలి. కందులు, దాలిమ్మ పండ్లు దానం చెయ్యాలి. దీని వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. కావున ఈరోజు వీరికి కుజగ్రహం యొక్క గ్రహస్థితి వలన అధైర్యం, ఆలోచించుట మరియు మానసికమైన ఇబ్బందులను ఎక్కువగా కలిగి ఉంటారు. కలహాలు, చికాకులు ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా ఆ యొక్క పనిలో విపరీతమైనటువంటి చెడు ఫలితాలు కలిగి ఉంటాయి. అధికంగా డబ్బు ఖర్చు చేయుట, దూరం ప్రయాణం చేసే గ్రహస్థితి కలిగి ఉంటుంది. ప్రయాణం చేయకపోవడం వలన మంచిది. షేర్ మార్కెట్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి మంచి ఫలితాలు లేక నష్టం అనేది కలిగి ఉంటుంది. దాని వలన కొద్దిగా విచారంతో ఉండగలరు. మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. అధికారుల వలన తగు జాగ్రత్తగా ఈరోజు మసలుకోవాలి. కావున ఈరోజు గ్రహ బలం గురించి సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలతో అభిషేకం చేసి, గోరింట పూలతో అర్చన చేసి కొద్దిగా ఉప్పు, బెల్లం దానం చేయడం వలన అనేక రకాలుగా మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Australia, Dubai, Indonesia ఇత్యాది నగరాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి బాగా లేనందున కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృతిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. వృషభ రాశి వారు ప్రతిరోజు దుర్గాదేవిని ఆరాధిస్తూ ఉండాలి. ఎర్రని పూలతో పూజించాలి. గసగసాలు, బెల్లం, నువ్వులు కలిపి ఉండ చేసి దానిని నైవేద్యంగా సమర్పించాలి. ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి నానబెట్టినటువంటి బొబ్బెర్లు ఆవుకు తినిపించాలి. ఈ విధంగా ప్రతి వారం చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. కావున ఈ రాశి వారికి చంద్ర శుక్ర గ్రహముల యొక్క గ్రహానుకూలం వలన వాహన లాభం, ఉద్యోగ ప్రయత్నం నెరవేరుట, వ్యాపారంలో మీరు అనుకున్నటువంటి ధనం లభ్యం కావడం, మిత్రలాభం, బంధువుల కలయిక, మీరు ఏ పని చేస్తున్నారో ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుట, బంగారం కొనుగోలు చేయుట, గృహయోగం, వివాహ సిద్ధి ఇత్యాది ఫలితాలు కలగగలవు. సుఖమైన భోజనం, వ్యవహారములో అనుకూలత, ధనప్రాప్తి, శుభకార్యాలు చేయుట ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా America, France, Australia, Dubai, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి గ్రహానుకూలత వలన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆర్ద్ర నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. మిథున రాశి వారు ప్రతిరోజు బుధగ్రహాన్ని, విష్ణుమూర్తిని, అయ్యప్ప స్వామిని కానీ పూజిస్తూ ఉండాలి. ప్రతి వారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు, పటిక బెల్లం దానం ఇవ్వాలి. మరియు గరుడపచ్చ అనేటువంటి రత్నాన్ని ధరించాలి. మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఈరోజు వీరికి బుధ మరియు చంద్రుని యొక్క గ్రహచార విశేషము చేత బంధువర్గం వలన ఇబ్బందులు అనేటివి కలుగుతాయి. మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో సహ వ్యాపారుల చేత కొద్దిగా ఇబ్బందులు కలిగి ధనరాబడికి సంబంధించినటువంటి ఆటంకాలు ఏర్పడగలవు. ప్రతి చిన్న విషయానికి కంగారు పడుతూ ఉంటారు. చికాకులు అధికంగా ఉంటాయి. ప్రతి వారితో కలహించుకునేటువంటి గ్రహచార స్థితి ఉంది. ఎక్కువగా ఆపదలు, అడ్డంకులు కలుగుతూ ఉంటాయి. మరియు ఇటువంటి యొక్క గ్రహ ఫలితాలు మరి ఎక్కువగా ఉన్నందున విష్ణుమూర్తి ఆలయంలో ఆవు నెయ్యితో దీపారాధన చేసి శ్రీగంధంతో స్వామివారికి అర్చన చేసిన లేక చేయించిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ఒక పనస పండును దానం చెయ్యాలి ఆ దేవాలయంలో. దాని వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. విదేశాలలో నివసించే వారికి రాహు గురు గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. కావున ఈ యొక్క గ్రహాలకు పూజ చేసి మినుములు, శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి నాలుగు పాదములు, ఆశ్లేష నాలుగు పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. దీనికి అధిపతి చంద్రుడు. చంద్రుడు అనుకూలంగా ఉండాలంటే ప్రతిరోజు దుర్గాదేవిని ఆరాధన చేస్తూ ఉండాలి. మరియు ఎక్కువగా పెరుగు అన్నం నైవేద్యం సమర్పిస్తూ ఉండాలి. ప్రతి సోమవారం చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం, ఆకుకూరలు, కూరగాయలు దానం చెయ్యాలి. మంచి ముత్యం అనేది ధరించడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు ఈ రాశివారు ప్రతిరోజు శీతలాదేవిని పూజిస్తూ ఉండాలి. బెల్లం, పానకం, పెసరపప్పు నివేదన చెయ్యాలి. మరియు ప్రతి సోమవారం చంద్రగ్రహానికి పూజ చేసి బియ్యం, ఆకుకూరలు, పప్పు దినుసులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి.
ఈ రాశి వారికి రాహు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మానసికమైనటువంటి ఇబ్బందులకు గురి కాగలరు. శత్రు మూలకంగా ఇబ్బందులు అనేటివి కలుగుతూ ఉంటాయి. ఎక్కువగా ఆపదలు, అడ్డంకులు ఏర్పడతాయి. దాని వలన శరీరం నీరసం అనేది కలిగి ఉంటుంది. జ్వరబాధ మిమ్మల్ని వేధిస్తూ ఉంటుంది. అనేక రకాలైన ఇబ్బందులు అనేటివి కలుగుతూ ఉంటాయి. కావున ఈరోజు ఉదయం ఏడు గంటల లోపల చంద్రగ్రహానికి పెరుగుతో అభిషేకం చేసి పెరుగన్న నైవేద్యం సమర్పించి ఆకుకూరలు, కూరగాయలు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి ఈరోజు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఘ నాలుగు పాదములు, పుబ్బ నాలుగు పాదములు, ఉత్తరలో ఒకటో పాదం కలిసి సింహరాశి అవుతుంది. దీనికి అధిపతి రవి. రవి గ్రహం అనుకూలంగా ఉండి వ్యవహార వ్యాపారంలో అనుకూలంగా ఉండాలంటే ప్రతిరోజు శివునికి తెల్ల జిల్లేడు పూలతో అర్చన చేసి పాయసం నివేదన చేసి గోమాతకు ఆ యొక్క పాయసాన్ని తినిపించాలి. మరియు ప్రతి ఆదివారం సూర్యగ్రహానికి అభిషేక పూజలు జరిపించి గోధుమలు, బెల్లం, తేనె దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు కెంపు అనేటువంటి ఒక రత్నాన్ని ధరించాలి. అధికమైన శుభ ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు వీరికి అనుకోని విధంగా ధనలాభం కలుగుతుంది. గ్రహచార గోచార స్థితిలో రవి యొక్క గ్రహ శుభం ఫలితం వలన మీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో కాగలవు. ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు అన్ని తొలగిపోయి అన్ని విషయాలు యందు విజయం సాధించగలరు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. ఉద్యోగంలో మంచి స్థితి కలగగలదు. విద్యార్థులకు ఉద్యోగ ప్రయత్నం లభిస్తుంది. విదేశంలో ఉన్నవారికి మంచి గ్రహచార స్థితి గలదు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఉత్తరలో ఒకటి రెండు మూడు పాదములు, హస్త నాలుగు పాదములు, చిత్రలో ఒకటి రెండు పాదములు కలిసి కన్యా రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. కన్యా రాశి వారికి చంద్ర బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఎటువంటి పని మీరు చేస్తున్నా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఆ యొక్క రంగంలో అధికమైన లాభాలు కలిగి ఉన్నాయి. వాణిజ్య, చిరు ధాన్యాల వ్యాపారాలు ఇత్యాది రంగంలో వారికి ఆర్థికమైనటువంటి స్థితి మెరుగుపడగలదు. సినీ మరియు రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా వస్తాయి. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవులకు అవకాశాలు రాగలవు. కావున గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఈ యొక్క రాశివారు ఈరోజు అనేక రకాలైన శుభ ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా మంచి ఆరోగ్యంతో ఉండి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు.
చిత్ర మూడు నాలుగు పాదములు, స్వాతి నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములు కలిసి తులారాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలంటే వ్యాపారములు వ్యవహారములు బావుగా ఉండాలంటే ప్రతిరోజు దుర్గాదేవికి పూజ చేస్తూ ఉండాలి. మధ్య మధ్యలో అమ్మవారికి పసుపు కొమ్ముల మాలను కానీ నిమ్మకాయల దండను కానీ సమర్పిస్తూ ఉండాలి. ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి పూజ చేసి బొబ్బెర్లు దానం చెయ్యాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈరోజు వీరికి ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. తులారాశి వారికి శుక్ర చంద్ర కుజగ్రహముల వలన ఎన్నడూ లేని విధంగా మంచి యోగకరమైనటువంటి గ్రహచార స్థితి కలదు. మీరు వద్దనుకున్న ధనం మీ దగ్గరికి వస్తుంది. వ్యవహారం బాగా ఉంటుంది. వ్యాపారములు అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ఉద్యోగ లాభం, వివాహ సిద్ధి, బంధువుల కలయిక ఇత్యాది ఫలితాలు కలగగలవు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. మరియు విదేశంలో ఉన్నవారికి శుభగ్రహచార స్థితి వలన అన్ని రంగాలలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి విశాఖలో నాలుగవ పాదం, అనురాధ నాలుగు పాదములు, జ్యేష్ఠ నాలుగు పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజగ్రహం జాతకరీత్యా అనుకూలంగా ఉండి భూమి వ్యవహారములో క్రయ విక్రయాదులయందు మంచి లాభాలు కలిగి ధనలాభం కలగాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి దాలిమ్మ పండ్లతో కానీ లేకుంటే ఎరుపు రంగు వస్తువులతో కానీ అభిషేక పూజాదులు జరిపించి కందులు, ఎర్రని వస్త్రం దానం చేయాలి. మరియు ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. ఓం హ్రీం మంగళస్వరూపాయ సకల కార్య సిద్ధికరాయ భూధన వ్యవహార ధన లాభాయ సర్వరుణబాధ నివారణాయ భూసుతాయ కుజగ్రహాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు ఎప్పుడూ కలుగుతూనే ఉంటాయి. కావున ఈరోజు వీరికి భూ వ్యవహారం వలన కొద్దిగా గ్రహచార స్థితి బావుగా లేనందున భూమి విషయంలో తగాదాలు వస్తూ ఉంటాయి. అధికమైనటువంటి మనశ్శాంతికి గురి కాగలరు. విద్యార్థులు ఈరోజు నీరసంగా ఉంటారు. మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకమైనటువంటి ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. అధికమైనటువంటి కోపం, వ్యవహారంలో అనుకూలత లేకపోవట, దాంపత్యంలో విరోధం, ప్రతి వారి చేత గొడవలు కలిగేటువంటి గ్రహస్థితి అనేది కలదు. అధికమైన భయం ఇత్యాది యొక్క ఫలితాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. మరి కావున గ్రహచారం దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు దానం చేయాలి. మరియు మంచి గుమ్మడికాయను దానం చేయడం వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. మూల నాలుగు పాదములు, పూర్వాషాఢ నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒకటో పాదం కలిసి ధనుసు రాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. ధనుసు రాశి వారు ఆర్థికమైనటువంటి స్థితిగతులు ఉన్నంతగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు గావించి శనగలు దానం చేయాలి. మరియు పచ్చి శనగలు గోమాతకు తినిపించాలి. పసుపు రంగు నైలాను దారం పూజ చేసి ఎప్పుడూ మీ చేతికి ఉండేటట్లుగా దానిని మీ చేతికి ధరించాలి. దాని వలన మంచి ఫలితాలు కలుగుతాయి. వీరికి గ్రహచార విశేషము చేత అనుకున్నటువంటి యొక్క పనులు సకాలంలో కాగలవు. ఎటువంటి పని చేసినా ఆ యొక్క పనిలో ఎదురులేని విధంగా ఈరోజు గ్రహచార స్థితి అనేది ఉంటుంది. మంచి ఆనందంతో ఉంటారు. దాంపత్య సుఖం కలిగి ఉంటారు. పిల్లలకు ఆరోగ్యం, ఇంట్లో పెద్దవారు ఎవరున్నా సరే వారికి ఆరోగ్యంగా ఉంటారు. మీరు బయటికి వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు కలిగి ఎన్నడూ లేని విధంగా మంచి సుఖమైన జీవనం గడుపుతారు. మరియు విదేశాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు ఈరోజు కలిగి ఉన్నందున సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు కలిసి మకర రాశి అవుతుంది. మకర రాశి వారు శని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండాలంటే, మీ యొక్క వ్యవహార వ్యాపారములు మంచి అభివృద్ధి కలగాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి నువ్వులతో అర్చన చేయాలి. మరియు నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. ఎవరికైనా ఒకరికి కడుపు నిండా ఒక శనివారం రోజు లేదా ప్రతి శనివారమైనా భోజనం పెట్టడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కావున ఈరోజు గ్రహచార స్థితి విషయంలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలగగలవు. అధికమైన చికాకులు, చింత, విచారం కలిగి ఉంటాయి. అన్ని రకాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఈరోజు శివాలయంలో ఆవు పాలతో అభిషేకం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిష నాలుగు పాదములు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. కుంభరాశి వారు శనిగ్రహం యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండాలంటే, వారి యొక్క వ్యవహార వ్యాపారములు అనుకూలంగా ఉండాలంటే ప్రతి శనివారం శనీశ్వరునికి మరియు బుధ గ్రహానికి అభిషేక పూజలు జరిపించి నల్ల నువ్వులు మరియు పేదర్లు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు.
మరియు ఈరోజు వీరికి అతి శుభప్రదమైనటువంటి రోజు. ఈరోజు ఎటువంటి యొక్క పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. ధార్మికమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనటం వలన అందరికీ మంచి చేయాలనేటువంటి ఆలోచనలో ఉంటారు. బంధుమిత్రులతో కలయిక, అఖండ ధనలాభం కలిగి వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. పూర్వభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదములు, రేవతి నాలుగు పాదములు కలిసి మీనరాశి అవుతుంది. దీనికి అధిపతి గురుడు. గురువు యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండాలంటే, మంచి లాభాలు కలగాలంటే, ధనలాభం కలగాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనగలు దానం చెయ్యాలి. మరియు కనకపుష్పరాగం అనేటువంటి ఒక రత్నాన్ని ధరించాలి. ప్రతిరోజు దత్తాత్రేయ స్వామికి పూజలు చేసిన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కావున ఈరోజు గురుగ్రహం యొక్క శుభ సంచారం వలన ఈరోజు వీరికి ఇంటికి కావలసినటువంటి వస్తువులు కొనుగోలు చేయుట, ఎక్కువగా దైవికమైన పూజలో పాల్గొనుట, ఎవరి విషయాలలో మీరు తలదూర్చకుండా మీ యొక్క పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. అధికమైనటువంటి శుభ ఫలితాలు ఈరోజు మీకు ఎక్కువగా కలిగి ఉన్నాయి. ఏ రంగంలో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా కానీ మీకు ఎదురులేని విధంగా ఈరోజు గ్రహచార స్థితి ఉంటుంది. మంచి ధనలాభం కలిగి ఉంటారు. అధికమైన సంతోషం, కుటుంబంలో గౌరవం, కుటుంబంలో దాంపతులు ఇద్దరు కూడా మంచి ఒకరికొకరు స్నేహంగా ఉంటూ మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉండడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.